ఏం కోరికలు ఉన్నాయి మనుషులకి? దేవునికి అప్పగిస్తున్నాం మన కోరికలకి. ముందు దేవుని అడుగుతున్నాం. ఒక వివాహం చేయాలంటే మనం ఏం చేస్తాం చెప్పండి? మీకు తెలిసిన రెండు మాటలు. తల్లిగారు పెద్ద అమ్మ, అమ్మ చెప్పు తల్లిగారు, ఒక అమ్మాయికి వివాహం చేయాలి, మనం ఏం చేస్తాం ముందు?
డబ్బులు సమకూర్చుకుంటాం, తర్వాత మంచి వ్యక్తిని చూస్తాం.
ఇంకా చెప్పాలి, క్లారిటీ రాలా. ముందు నువ్వేం చూస్తావు?
ఎంత ఆస్తి ఉంది?
ఇది కరెక్ట్ పాయింట్. ముందు అయ్యా పిల్లోడు ఏం చేస్తాడు, వాళ్ళకి ఎంత ఆస్తి ఉంది, ఒక్కడే కొడుకేనా, ఇవి అడిగేది. పిల్లని ఇచ్చేటప్పుడు వాడు గుణవంతుడా కాదా, ఆరోగ్యవంతుడా కాదా, బంధు బలగం ఉందా లేదా, ఇవి చూడాలి. ఈనాడు మనుషులు ఏం చూస్తున్నారండి సార్? ఏం చూస్తున్నారు?
ఆస్తిపాస్తులు.
నువ్వు కోరుకునేది ఏంటప్పుడు? దేవుని యొక్క ప్రణాళిక లేకపోతే నీ ప్రణాళిక? ఇప్పుడు నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానంటున్నాడు. ఎవరికి మొరపెట్టినప్పుడు?
యెహోవాకు, దేవునికి మొరపెట్టినప్పుడు.
తన నామమున మొర్ర పెట్టు వారి మొర నేను ఆలకించేదని అన్నాడు. తొలిటి దినాల్లో అబ్రహాము గారు ఏమీ లేని స్థితిలో తన పిలవల ఒక వాక్యం ద్వారా దర్శనమిచ్చాడు. ఆయన
స్తోత్రం.
దర్శనమిచ్చి, నువ్వు నీ ఇంటి వారి యొద్ద నుంచి నువ్వు ఉన్నదాన్ని విడిచిపెట్టి యావత్తు నువ్వు మీ మందను తీసుకొని బయలుదేరా అన్నాడు. తన కుటుంబాన్ని అందరూ తీసుకొని బయలుదేరాడు. ఎవరి మాట చొప్పున? మనమైతే ఏం చేస్తున్నాం? నువ్వు ఒకసారికి ప్రయాణం చేయాలి. ఈరోజు ఆరాధన ఉంది, మీ బంధువులు పెళ్ళి పిలిచారు, నువ్వు దేనికి ప్రవేశిస్తావు ముందు? పెళ్ళికా మందిరానికి?
పెళ్ళికే.
మరి దేవుడు నీ విషయంలో ఏ కార్యాలు చేస్తాడండి?
మందిరానికి.
నీ యొక్క పెళ్ళింటి వారు వచ్చి నీకేదైనా అవసరం వస్తే ఆదుకుంటాడా? ఆదుకున్నవాడు ఒక్కడే,
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన వర్షము నీ మీద కురవాలంటే నువ్వు ఆయన ఘనపరిచినప్పుడే కదా, ఆయన సన్నిధికి వచ్చినప్పుడే కదా. ఒక మోకాళ్ళ అనుభవం నీలో లేదనుకో, ఒక దైవజనుడు అంట, ఏం చేశాడు తెలుసా? ఆయన ప్రార్థన చేసి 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 గుంటలు పడ్డాయి. ఏం పేరు ఆయన పేరు?
భక్త్ సింగ్ అయ్య గారు.
ఆయన ఎవరు అసలు?
సిక్కు కులానికి సంబంధం.
సిక్కులకు సంబంధించిన ఆయన. తన తల్లిదండ్రులు అయితే ఏం చేశారంటే వారాన్ని పక్కకు తోసేశారు. తన బంధువులు అసలు చాలా హేళనగా చేశారు. వాళ్ళు మనుషులు ఏం చేస్తున్నారంటే గిరిజ ఉందనుకో అక్కడికి వెళ్ళి ఊరుకున్నారు. ముందు ప్రార్థన చేసే వాళ్ళు కూడా వెళ్తున్నారు. దేవుని మందిరం ఇలా విలవిల వాడటానికి కారణం మనమే అవుతున్నాం ఒక లెక్కలో చెప్పాలి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఎందుకంటే ఫస్ట్ వాక్యం మనం చదువుకున్న మాట ఏమిటి? యథార్థమైనది. అవునా? అవునా కదా? మరి యథార్థమైనప్పుడు దేవుడు ముందుగానే మాట్లాడిగా మనతో డైరెక్ట్గా. చూడండి ఒకసారి చదువు ఆ మాట, కీర్తనల గ్రంథం ముప్పై మూడు నాలుగు. మనం చివరి దినాలలో ఉన్న
యెహోవా వాక్ యెహోవా వాక్యము
దేవదేవుని యొక్క వాక్యము
యథార్థమైనది.
ఆమేన్.
మనం కూడా ఎలా ఉండాలంటే నిఖాల్సైన సరుకుగా ఉండాలి.
హల్లెలూయా.
నాకైతే అసలే నచ్చదు. ఒక్కొక్కసారి చిన్న అబద్ధం అవసరానికి దాన్ని తప్పదన్నప్పుడు వాడినప్పుడు ఏమనిపించిందంటే, కొంతమంది కఠినలు ఉంటారు కదా, ఆ సమయంలో వాళ్ళని బాధ పెట్టడం కంటే కొంచెం వాళ్ళ మనసు మారాలని చిన్న అబద్ధం చెప్పినప్పుడు మనసు ఏమైందంటే నొచ్చుకుంటుంది, గుచ్చుకుంటుంది అన్నమాట. అయ్యో చిన్నదానికి నేను బాధపడాల్సి వచ్చింది, ఎదుటి వారి కోసం బాధపడాలి. ఆ మాట వల్ల మనకి ఏం జరిగిందంటే కొన్ని లేని పని కూడా మనమే తెచ్చుకోవడానికి కూడా జరుగుతాం. కానీ దాన్ని ఫేస్ చేసేది ఎవరంటే ఆ సమయం నేనే ఫేస్ చేయాలి తప్ప, రెండు కూడా ఎదుటి వారి విషయంలో ఫేస్ చేయాలి తప్ప, అబద్ధం చెప్పినందుకు మళ్ళీ నేను ఫేస్ చేయాలి తప్ప. రెండు రకాలైన శాపాన్ని నిన్ను సృష్టించడానికి ఫేస్ చేస్తున్నాడు. నువ్వేం చేసి ఏం వేసుకోవాలో, ఏం తినాలో, ఏ డ్రెస్ వేయాలో, నువ్వు ఎలా చదువుకోవాలో, ఎలా చదివించుకోవాలో దేవుడు అన్ని నీకేం కావాలో ఆయన.